Vemulawada Sircilla ప్రాంతాలలో గంజాయి అమ్ముతున్న వ్యక్తిని మంగళవారం అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. Vemulawada పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ, ఒడిశా రాష్ట్రానికి చెందిన పిట్టి బిర్షా అనే వ్యక్తి ఒడిశా రాష్ట్రంలోని నబరంగపూర్ నుంచి గుర్తు తెలియని వ్యక్తుల వద్ద గంజాయి కొనుగోలు చేసి అక్కడి నుంచి vemulawada, సిరిసిల్ల చుట్టుపక్కల ప్రాంతాలలో గంజాయికి అలవాటు పడిన వారికి ఎక్కువ ధరకు అమ్మడానికి vemulawada పట్టణ పరిధిలోని చెక్కపల్లి రోడ్డు వైపు వస్తున్నాడన్న సమాచారం మేరకు vemulawada పోలీసులు అట్టి వ్యక్తిని చెక్కపల్లి రోడ్లోని పెద్దమ్మ గుడి దాటిన తర్వాత పట్టుకోగా అతని వద్ద నుంచి నిషేధిత 14.590 కిలోల గంజాయిని సీజ్ చేసి ఆ వ్యక్తిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని ఎస్పీ తెలిపారు. జిల్లాలో గంజాయి నిర్మూలనకు పటిష్ట చర్యలు తీసుకోవడం జరుగుతుందని, గంజాయి నిర్మూలనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, గంజాయి కొన్నా, సేవించినా, రవాణా చేసినా, విక్రయించినా కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా ఎస్పీ హెచ్చరించారు. జిల్లాలో గంజాయికి సంబంధించిన సమాచారం సంబంధిత పోలీస్ వారికి డయల్ 100కి సమాచారం అందించి గంజాయి రహిత జిల్లాగా మార్చడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు. యువత డ్రగ్స్ బారిన పడి బంగారు భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారని, గంజాయి రహిత జిల్లాగా మార్చడానికి స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి అక్రమ గంజాయి రవాణాపై జిల్లా పోలీసులు ప్రత్యేక దృష్టి సారించి ఉక్కుపాదం మోపుతున్నారని, 2024 సంవత్సరంలో ఈ రోజు వరకు జిల్లాలో 41 కేసులలో 99 మందిని అదుపులోకి తీసుకొని 34 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. జిల్లాలో గంజాయికి అలవాటు పడిన వారిని వారి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించి గంజాయి వలన కలుగు అనర్థాలపైన అవగాహన కల్పించడం జరిగిందన్నారు. గంజాయికి అలవాటు పడి మానుకోలేని స్థితిలో ఉన్న వారి కోసం జిల్లాలో డి అడిక్షన్ సెంటర్ ఏర్పాటు చేసి వైద్యుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో సిఐలు వీరప్రసాద్, శ్రీనివాస్, ఎస్ఐలు ఆంజనేయులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకా ఎవరెవరు
తమ్ముడు ఉన్నాడు. అందరు లాంగ్
3.5 అంటే అఫీషియల్ వాల్యూ 3 చాలా ఎక్కువ ఉంటుంది. Maybe 10 lakh, 15 lakh, 10 gram.
కూర్చోండి.
పూర్తి బిర్సా, ఇతను మయూర్భంజ్ డిస్ట్రిక్ట్, ఒడిశా స్టేట్ చెందిన అతను. ఇతనికి ఇక్కడ మనం పట్టుకున్నాము, అది మన ఇన్ఫర్మేషన్ బట్టి పట్టుకున్నాము చక్కేపల్లి చౌరస్తా దగ్గర. ఇతను చెకింగ్ చేస్తే మనకి దాదాపు 14.59 kgs ganja worth 3 lakh rupees దొరికింది ఇతని దగ్గర. ఇతనికి మొత్తం ఇంటరోగేషన్ చేస్తే ఇతను ఆల్రెడీ ఛత్తీస్గఢ్ పోలీస్లో 2016లో రిమాండ్ అయ్యారు. ఇక్కడ మన జనరల్గా కూడా రెండుసార్లు ఇంతకుముందు వచ్చారు. దానిలో ఇతను గ్రెనైట్ ఫ్యాక్టరీలో పని చేసిన వాళ్ళు, లేబర్ వర్క్ చేసిన వాళ్ళు, వేరే స్టేట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇతను అమ్ముతారు. ఇక్కడ వచ్చి చిన్న చిన్న బ్యాగ్స్ చేసి, చిన్న చిన్నది హాఫ్ హాఫ్ ఒక ప్యాకెట్కి హాఫ్ హాఫ్ చేసి వాళ్ళకి అమ్ముతారు. ఆ గాంజాయి అలవాటు అంటే వీళ్ళకి ఫస్ట్ అలవాటు ఇస్తారు, కొంచెం కొంచెం ఫ్రీగా ఇచ్చి, దాని తర్వాత వాళ్ళు అలవాటు అయిన తర్వాత వీళ్ళు ఇతనికి అడుగుతారు. అదే ఇన్ఫర్మేషన్లో ఇతనికి పట్టుకున్నాము మనం. ఇప్పుడు ఇతను పెద్ద గాంజా దొరికింది అంటే ఇతను 100% పీడీ యాక్ట్ కూడా ఎలిజిబుల్ అవుతారు. అది పీడీ యాక్ట్ కూడా పెడతాము మనం. దాని తర్వాత అందరితో మనవి, మీ చిన్న పిల్లలు గాంజాయి తాగుతారు, అది వాళ్ళకి మంచి కాదు. మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఇది మీరు వాళ్ళకి కాపాడుకోవాలి. మీ చేతిలో కావట్లేదు అంటే మన 100 డయల్ చేసి మన ఇన్స్పెక్టర్కి, ఎస్ఐకి చెప్పండి, డిఎస్పీ చెప్పండి. మనం కౌన్సిలింగ్ ఇస్తాము వాళ్ళకి. మన దగ్గర 2 సైకాట్రిస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్లో, ఇంకా ఇద్దరు మనం ప్రైవేట్ వాళ్ళ సైకాలజిస్ట్ కూడా పెట్టుకున్నాము మనం. ఒక డ్రగ్ కౌన్సిలింగ్ సెంటర్, వాళ్ళకి అక్కడ కూడా కౌన్సిలింగ్ ఇప్పిస్తాము. ఎందుకంటే ఒకసారి అలవాటు అయిన తర్వాత తీసేయాలి, కొంచెం టైం పడుతుంది, దానికి మన ప్రొఫెషనల్ హెల్ప్ అవసరం పడుతుంది. సో మీ పిల్లలు ఏం చేస్తున్నారో, ఏ చేదు దారికి పోతున్నారు, మంచి దారికి పోతున్నారు, అది మనం చూసుకోవాలి. దాదాపు ఒక లాస్ట్ వారంలో మనం దాదాపు 5-6 కేసెస్ చేసాము గాంజాయి పైన. నిన్న మన సిరిసిల్లలో కూడా 4 కేజీ గాంజా పట్టుకున్నాము. అది కాకుండా నిన్న చందుర్తిలో కూడా 100 గ్రామ్స్ గాంజాయి దొరుకున్నాయి. అదే కూడా పిల్లలు తాగుతున్నారు ఎక్కువ మంది. దాంతో భవిష్యత్ వాళ్ళ తర్వాత ఫ్యూచర్లో వాళ్ళ కెరియర్ ఖరాబ్ అవుతుంది. అమ్మా నాన్నకి చూసుకోవడానికి వాళ్ళ పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మనం యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకోపోతే మన పిల్లలు ఫ్యూచర్ మొత్తం ఖరాబ్ అవుతుంది. మన చేదు దారికి వాళ్ళ పోతే మనది ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. సో మీ ప్రెస్ మిత్రులతో అదే మనవి, మీరు కూడా ఎక్కడైనా ఊరులో పోతే మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి చెప్పండి. వాళ్ళ ఏ ఏరియాలో, ఏ గల్లీలో, ఏ వీధిలో కొంతమంది పిల్లలు లాగా వాళ్ళ తాగుతారు. సో మనం 100% అక్కడ రేడ్ చేస్తాం. ఇప్పటి నుండి అంటే లాస్ట్ 2 వీక్స్ నుండి మనం ఎవ్రీ వీక్ మన దగ్గర గాంజాయి డాగ్ ఉన్నారు, అతనికి కూడా మనం రెగ్యులర్గా పాన్ డబ్బాలు ఉంటే మన పాత వాళ్ళ ఒఫెండర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర పంపిస్తున్నాం. సో that వాళ్ళు మళ్ళీ తాగుతున్నారు అంటే అది పట్టుకుంటాం మనం. వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తున్నాం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కౌన్సిలింగ్ చేస్తున్నాం. అక్కడ నుండి ఇక్కడ వస్తారు, కొంచెం ఫ్రీగా ఇస్తారు ఫస్ట్, అలవాటు అయిన తర్వాత అమ్మడం స్టార్ట్ చేస్తారు.
అంటే ఇతనికి ఇక్కడ సంబంధికులు ఎవరు లేకుండా ఎలా అమ్మగలుగుతారు సార్ ఇట్లాంటిది?
ఇతను అంటే ఇతను ఏం చేస్తారు అంటే ఇతను డైరెక్ట్లీ ఇక్కడ గ్రెనైట్ ఫ్యాక్టరీ పోతారు. ఆ గ్రెనైట్ ఫ్యాక్టరీలో లేబర్ ఉంటారు పని చేసిన వాళ్ళు, వాళ్ళకి అడుగుతారు. అడిగితే ఎవరైనా ఓకే చెప్తే వాళ్ళకి అమ్ముతారు, డైరెక్ట్గా అమ్ముతారు, డైరెక్ట్గా అమ్ముతారు.
సార్, అంటే మన కాలేజీలల్లో కౌన్సిలింగ్.
ఇతను కాలేజ్కి వాళ్ళకి అమ్మరు, ఇతను కాలేజ్ వాళ్ళకి అమ్మరు. గ్రెనైట్ ఫ్యాక్టరీలో పని చేసిన వాళ్ళు యూపీ బీహార్ లేబర్ మ్యాక్సిమం ఉన్నారు, వాళ్ళకి ఇతను కాంటాక్ట్ చేసి వాళ్ళకి అమ్ముతారు.
సార్.